ప్రథమ పూజ్యుడైన శ్రీగణేశుడికి మూషికము వాహనముగా ఎలా అయిందో తెలుసా? పూర్వము మానవుడికి రాక్షస కుల స్త్రీకి గజముఖాసురుడు జన్మించాడు. అయితే రాక్షసుల గురువు అయిన శుక్రాచార్యుడు ఆదేశానుసారం గజముఖాసురుడు శివుని గురించి కఠోర తపస్సు చేస్తాడు. శివుడు అతని తపోదీక్షకు మెచ్చి కోరిన వరాలు ఇస్తాడు. తాను కోరిన వరాన్ని శివుడు ప్రసాదించడంతో ఉప్పొంగిపోయిన గజముఖాసురుడు ఆ వరాన్ని తన ఇష్టానుసారం ప్రయోగించి దేవతలను, భూమి మీద ఉన్న ప్రజలను చాలా ఇబ్బంది పెడతాడు. ఈ విషయం ముల్లోకాలు తెలియడంతో దేవతలందరూ కలిసి వినాయకుడి దగ్గరికి వెళతారు. అలా వినాయకుడు గజముఖాసురుడితో ఇలా చాలా రోజుల పాటు యుద్ధం చేసి సఫలం అవుతాడు. ఆ పోరాటంలో రాక్షసులంతా నేల కొరుగుతారు. అయితే ఆ రాక్షసులంతా ఆయుధాలతో మరణించలేదని గ్రహించిన వినాయకుడు తన దంతాల్లో ఒకదాన్ని విరిచి రాక్షసుడి మీదకు విసురుతాడు. దీన్ని గమనించిన గజముఖాసురుడు తక్షణమే మూషిక రూపం ధరిస్తాడు. వెనువెంటనే వినాయకుడు ఆ మూషికంపై ఆసీనులవుతారు. అప్పట్నుంచి గజముఖాసురుడు మూషిక రూపంలో గణపతికి వాహనంగా మారిపోతాడు.